మహాలక్ష్మి పథకం కింద మహిళల ఉచిత ప్రయాణాలతో పాటు ఆర్టీసీ ఆర్థికంగా బలోపేతమవుతుంది. మహాలక్ష్మి పథకంతో మహిళలకి ఎంతో ఉపయోగం. సంగెం మండలంలోని షాపూర్, లోహిత, రామచంద్రపురం గ్రామాల మీదుగా పునరుద్ధరించబడిన కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసుల్ని ప్రారంభించిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు బుధవారం సంగెం మండలంలోని షాపూర్, లోహిత, రామచంద్రపురం గ్రామాల మీదుగా పునరుద్ధరించబడిన కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసులను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ప్రారంభించారు. అంతకుముందు రిబ్బన్ కట్ చేసి బస్సును స్వయంగా నడుపుతూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మొట్టమొదటిసారిగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం విజయవంతంగా కొనసాగుతుందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నుంచి మహాలక్ష్మి పథకం అమల్లోకి రాగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని అన్నారు. తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తున్నారని, త్వరలో ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు చేయబోతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల కోట్ల టిక్కెట్లపై ఉచిత బస్సు ప్రయాణాల ద్వారా ఆర్టీసీకి ఆరు వేల కోట్ల లాభం వచ్చిందని తెలిపారు. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల మధ్య రవాణా వ్యవస్థని మరింత మెరుగుపరచడం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమన్నారు. కొత్త బస్సుల ప్రవేశం ద్వారా ప్రజలకి సమయానికి సౌకర్యవంతంగా ప్రయాణం చేసే అవకాశం లభిస్తుందని తెలిపారు. భవిష్యత్తులో నియోజకవర్గంలోని మరిన్ని గ్రామాలకి రవాణా సౌకర్యాల్ని అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలకి సౌకర్యవంతమైన రవాణా సేవలు అందించేందుకు ప్రభుత్వం ఆధ్వర్యంలో కొత్త ఆర్టీసీ బస్సులు ప్రారంభిస్తున్నామని అన్నారు.
పోవడానికి రావడానికి మరి ఒక షాపూర్ మొదలు పెడితే మరి అదేవిధంగా మనం లోహిత, రామచంద్రపురం, గౌచర్ల, సంగెం మీదకి వెళ్ళి మరి అట్నే కనపర్తి అంటే మన గ్రామాలన్నీ చుట్టుకుంటూ రంగసాయిపేట మీకు వెళ్ళి వరంగల్కి పోయి ఆరు ఆరు ట్రిప్పులు వస్తూ ఉంటాయి. నాకు అనుమానం వస్తుంది, ఆ ట్రిప్పులు అప్ అండ్ డౌన్ అంటే మరి ఉన్నారా ప్యాసింజర్స్ అంతమంది పోతారు వస్తారా? అవసరమేనా? పోతారు వస్తుంటారు కదా. అదే అదే ఎందుకంటానంటే బస్సు సౌకర్యం ఏర్పరచుకున్న సందర్భంలో కూడా మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ప్రప్రదంగా మా ఆడబిడ్డలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలి అని చెప్పి మొదటి వాగ్దానాన్ని డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడులో మరి ప్రారంభించడం జరిగింది. ఇది కుంటుపడుతుంది సంవత్సరం ఎనిమిది నెలలు, ఎయిత్ మంత్ అంటే సంవత్సరం ఎనిమిది నెలలు అవుతుంది. పోయిన నెల ఇరవై ఏడో తారీఖుకే రెండు వందల కోట్ల మంది అంటే మహిళా సోదరుమణులు ఎక్కడ అంటే వాళ్ళు ఐదు సార్లు ఎక్కొచ్చు, పది సార్లు ఎక్కొచ్చు, కానీ బట్ రెండు వందల కోట్ల టికెట్లు, జీరో టికెట్లు కట్ చేయడం జరిగింది. మహిళా సోదరుమణులు ప్రయాణం చేయడం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఏ రాష్ట్రంలో ఏ దేశంలో లేని పద్ధతిలో ఇవాళ సంవత్సరము ఏడు నెలల్లో రెండు వందల కోట్ల మహిళా సోదరుమణులకు ఉచిత బస్ సౌకర్యం ఈ ప్రభుత్వం కల్పించింది. అంటే అంటే మీకు ఉచితం, కానీ ఆర్టీసీకి మాత్రం ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది. చాలామంది ఏంటంటే ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇప్పటికే ఆరు వేల ఏడు వందల కోట్ల వరకు వాళ్ళ ప్రభుత్వం చెల్లించింది అంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఇంతకాలంలో కూడా ఇవాళ ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం చేసిన దోపిడీ వలన, అభివృద్ధి ముసుగులో చేసిన దోపిడీ వలన, కాళేశ్వరం పేరు చెప్పుకొని దోసుకున్న వాటి వలన కానీ ఏదన్నా కానీ ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అప్పు కడుతున్నారు. ఉంటూ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ ఉచిత బస్సు సౌకర్యంతో ఒకదానితో ఆగలే. మీరు చూస్తే రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత కరెంటు సంవత్సరానికి ఒకటికి దగ్గర దగ్గర మీకు ఏడు వేల నుండి పదివేల రూపాయలు ఆదా అవుతున్నాయి. ఇంకా మనం చూస్తే ఇతర మన పావులా వడ్డీ రుణాలు కానీ, అదే కాకుండా మనం చూస్తే రైతులకు పండించిన సన్న వడ్లకు వడ్లకు పెంచిండు సార్ రేవంత్ అన్న. పది సంవత్సరాలు ఉండి ఆ చంద్రశేఖరరావు కుటుంబం ఎన్నడూ పట్టించుకోవాలి హాస్టల్స్. పిల్లలు తింటాలా తింటలేరా అనేది కూడా సక్రమంగా ఆలోచించలే. సగం సగం తిని సగం కడుపులు కాల్చుకొని రోగాల పాలు అవుతుండేది. కానీ ఇప్పుడు చూస్తే నలభై శాతం పెంచడం వల్ల సంవత్ నెలకు ఒకటికి నాలుగు సార్ల చికెను, రెండు సార్ల మటను, అదేవిధంగా ప్రతిరోజు ఒక పండు, అదే కాకుండా మధ్యాహ్నం అల్పాహారం కూడా తీసుకోవడం జరుగుతున్నది. తొందరగా కార్యక్రమం చేసుకుంటుండు మన రేవంత్ అన్న. దీని నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లలకి కూడా కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించడమే కాకుండా ఊరూరికి పిల్లల్ని తీసుకుపోవడానికి, తీసుకురావడానికి రవాణా సౌకర్యంతో పాటుగా పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళకి ఇంత తినిపించి పంపించే వ్యవస్థ కూడా ప్రారంభించాలని కూడా ప్రయత్నం నడుస్తున్నది.